Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 81. ఇక కథలోకి వెళ్దాం. సూర్య దాత్రి గదిలోకి వెళ్ళాడు. అప్పుడే స్నానం చేసి బయటకొచ్చింది దాత్రి. ఆమెను వెనక నుంచి హత్తుకున్నాడు సూర్య. ఆ స్పర్శ ఆమెకి తెలిసిందే కాబట్టి మౌనంగా ఉంది. అరుస్తావనుకున్నా ఆమె భుజం మీద తలపెట్టి అడిగాడు సూర్య. నువ్వు తప్ప ఎవరొస్తారు, ఇక భయం దేనికి అని అంది అలాగే ఉండిపోయి దాత్రి. ఆమె మేను నుంచి వచ్చే సోప్ పరిమళంతో పాటు ఆమె శరీర పరిమళానికి ఒక్క క్షణం సూర్య కళ్ళు మూసేసుకుని ఫీల్ అయ్యాడు. నువ్వు ఖాళీ చేతులతోనే వచ్చావు కదా, డ్రెస్ ఎక్కడివి అని అడిగాడు అలాగే ఉండిపోయి సూర్య. నేను వెళ్తూ వెళ్తూ ఇక్కడే ఉంచేసి వెళ్ళిపోయాను అని చెప్పింది దాత్రి. ఒక హక్కులా తన దగ్గరికి తీసుకున్నాడు సూర్యని. చూస్తుంటే హ్యాపీగా ఉంది దాత్రికి. ఇక్కడికే వస్తావని తెలుసా? చిరునవ్వుతో అడిగాడు సూర్య. తెలియదు అనిపించింది అప్పుడు అని అంది దాత్రి. వెళ్దాంరా అన్నాడు. ఎక్కడికి అడిగింది అతని నుంచి దూరం జరిగి దాత్రి. మన రూంలోకి అన్నాడు మూతి బిగించి సూర్య. అదెక్కడుంది అంది. నా రూమ్ ఇక మన రూమే కదా అని అన్నాడు సూర్య కళ్ళెగరేస్తూ. దానికి బోల్డ్ టైం ఉంది, మా డాడీ ఒప్పుకున్నాక అని దాత్రి అనగానే ఏమన్నావు అని అన్నాడు గుండెల మీద చేయి వేసుకొని సూర్య. అవును, టవల్ హ్యాంగర్కి తగిలించింది దాత్రి. కుదరదు, ఆమెను చేరి రెండు చేతుల్లోకి తీసుకున్నాడు దాత్రిని సూర్య. ఆగండి, అత్తయ్య చూస్తే బాగోదు, ఆమె మొత్తుకుంటున్నా వినకుండా అతని గదిలోకి తీసుకువెళ్ళి డోర్ లాక్ చేశాడు సూర్య. ఏం చేస్తున్నారు, ఇలా బాగోదు అని అంది చిరుకోపంగా చూస్తూ అతన్ని. నువ్వు నా హక్కు, లైసెన్స్ కూడా ఉంది అని అన్నాడు సూర్య. అర్థం కానట్టు ముఖం పెట్టింది దాత్రి. ఆమె దగ్గరగా వచ్చి కాస్త ముందుకు వంగాడు సూర్య. ఊపిరి బిగబట్టి అతన్నే చూస్తోంది దాత్రి. ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె హృదయం మీద వేలాడుతున్న పసుపు తాడు నోటితో పట్టుకున్నాడు సూర్య. గట్టిగా కళ్ళు మూసేసింది దాత్రి. పసుపు తాడుని వదిలి మెల్లిగా పైకి లేచాడు సూర్య. ఇదిగో లైసెన్స్, నువ్వు నా అని చెప్పే లైసెన్స్ అని అన్నాడు సూర్య. మెల్లిగా కళ్ళు తెరిచి అతన్ని చూసింది దాత్రి. సూర్య కళ్ళు ఎగరేశాడు నిజమే చెప్తున్నట్టు. అతని హృదయం మీద వాలి తల ఆల్చింది దాత్రి. ఆమె చుట్టూ చేతులు బిగించాడు సూర్య. గగన్ ధరణి డీప్ స్లీప్లో ఉన్నారు. వారి గదిలోకి వెళ్ళడానికి ఒక వ్యక్తి బయట తచ్చాడుతూ ఉన్నాడు. డోర్స్ విండోస్ నుంచి లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా చేశాడు గగన్. ఛ, నిన్ను వదలను అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ అజ్ఞాత వ్యక్తి. తర్వాత రోజు ఉదయం లేచి ఫ్రెష్ అయింది ధరణి.
ఏవండి, ఎక్కడికో వెళ్ళాలి అని అత్తయ్య చెప్పారు, లేవండి అని అంది ధరణి. ఆమెను బెడ్ మీద లాగాడు గగన్. లేవండి, మీరేంటి ఇక్కడికి వచ్చాక చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నారు అని అడిగింది ధరణి. ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు తెలియదు, ఆమెని గట్టిగా హత్తుకున్నాడు గగన్. అత్తయ్య ఆల్రెడీ చెప్పి వెళ్ళారు, లేవండి, గుడికి వెళ్ళాలి కదా, ఇలా ముట్టుకోకూడదు మీరు అని అంది ధరణి. మనం వెళ్ళేది గుడికే కానీ కాదు తద్దినానికి అని అన్నాడు గగన్. అప్పటి వరకు గింజుకుంటున్న ధరణి ఆగిపోయి ఆశ్చర్యంగా అతని వంక చూసింది. ఏమంటున్నారు అని అడిగింది. అవును అన్నాడు. అమ్మో అంది భయంగా. మనం వెళ్ళట్లేదులే, నువ్వు భయపడకు అని అన్నాడు గగన్. మరి ఎవరు ఏమీ అనుకోరా అని అడిగింది ధరణి. అనుకోని అయితే ఏంటి ఆమె వైపు చూశాడతను. అలా కాదు, ఇక్కడ వరకు వచ్చి వెళ్ళకపోతే బాగోదని. నేను చెప్తానులే, పడుకోనివ్వు అన్నాడు ఆమెను ఇంకా దగ్గరికి లాక్కుని గగన్. మీరు పడుకోండి, నాకు నిద్ర రావట్లేదు అని అంది అతన్ని విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ధరణి. I want you అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. ఇప్పుడా అని అడిగింది ఆశ్చర్యంగా. ఆల్వేస్ అన్నాడు. అర్థం కాలేదు అని బిక్కమొహం వేసింది ధరణి. ఆమె భుజం మీద చిన్న బయటిచ్చి గట్టిగా హత్తుకున్నాడు గగన్. ఊపిరాడట్లేదు, వదలండి అని అంది ధరణి. ఫీల్ మిస్ చేస్తున్నావు అని విసుగ్గా వదిలాడు ధరణిని అతను. పర్వాలేదులండి అని నవ్వింది బెడ్ మీద నుంచి వెల్లెలకలా పడుకొని. వెళ్తున్నవాడల్లా ఆగి ఆమెను చూసి ఆమెని చేతుల్లోకి తీసుకున్నాడు. ఏం చేస్తున్నారు? ఇది మన ఇల్లు కాదు ఆమె అరుస్తున్నా అతను విడిపించుకోలేదు. ఆమెతో పాటు షవర్ కింద నిల్చున్నాడతను. చాలా చలిగా అనిపించింది ధరణికి అతని పనికి. అతని వైపు గుర్రుగా చూసింది ధరణి. ఆమెను వెనుకకి తిప్పి హత్తుకొని నువ్వసలు బోరు కొట్టావు అని అన్నాడు గగన్. ఏడు పొక్కడే తక్కువ ధరణికి. విడిపించుకోవాలని చూసినా అతని పట్టు ముందు ఆమె బలం ఏపాటిది? బయట ఏమనుకుంటారో అతని వైపు తిరిగింది ధరణి. నాకు వెళ్ళడం ఇష్టం లేదు, అందుకే రాలేదు అనుకుంటారు అని అన్నాడు ఆమె హృదయం మీద పడిన నీటితో దాహం తీర్చుకుంటూ. ఆమెకి అర్థమైంది అతను కావాలని లేట్ చేస్తున్నాడని. కానీ ఎందుకు ఇలా చేస్తున్నాడు? అదే ధరణికి ఎక్కలేదు మరి. ఆమె చీర నేలం తాకింది. ఆమె శరీరం అతనికి బందీ అయింది. అతని ప్రేమకి ఆమె దాసోహమైపోయింది.
నాకు తెలుసు మీరు కావాలని లేట్ చేస్తున్నారు, ఇదంతా చేస్తున్నారు అంటూ చీర అక్కడే వదిలేసి బయటికి పరిగెత్తింది ధరణి. హేయ్ మెల్లిగా వెళ్ళు, పడిపోతావు అని అరిచాడు గగన్ వెనక నుంచి. ఈయనేమో కావాలని లేట్ చేశారు, కిందకు వెళ్తే ఏమనుకుంటారో అని గగన్ని తిట్టుకుంటూ చకచకా చీర కట్టుకుని త్వరగా రెడీ అయి వెళ్ళిపోయింది ధరణి. అప్పుడే గదిలో నుంచి బయటకు వస్తూ కనిపించింది మాలవిక. అత్తయ్య అంటూ మాలవిక దగ్గరికి వెళ్ళింది ధరణి. ధరణి, గగన్ ఎక్కడా అని మెల్లిగా అడిగింది మాలవిక. ఆయన రాను అన్నారు అత్తయ్య అని అంది ధరణి. ఎలాగో అలా బ్రతిమాలి తీసుకురా ధరణి అని చెప్పింది మాలవిక. ఏమైంది అత్తయ్య, ఆయన ఎందుకు రాను అంటున్నారు అని అయోమయంగా అడిగింది ధరణి మాలవికని. నీతో తర్వాత చెప్తాను ధరణి, ఇప్పుడైతే గగన్ని తీసుకురా అని మాలవిక అలా అడుగుతుంటే అలాగే అని తల ఊపి గగన్ దగ్గరికి నడిచింది ధరణి మరలా. సోఫాలో నిద్రపోయాడు సూర్య. దాత్రి బెడ్ మీద పడుకుంది. ఉదయాన్నే మెలకువ వచ్చింది దాత్రికి. కళ్ళు తెరిచి చూసింది. సూర్య హైట్కి ఆ సోఫాలో ఇరుక్కుని పడుకున్నాడు. ఆమె ఎంత వారించినా అతను వినలేదు. ఇక బెడ్ మీద పడుకుంది దాత్రి. మెల్లిగా లేచి సూర్య దగ్గరికి నడిచింది. అతని తలని నిమిరింది. కాస్త కదిలింది. మరోవైపుకు తిరిగి పడుకున్నాడు. చాలా కష్టంగా ఉంది అని అనిపించింది దాత్రికి. ఆమె బెడ్ మీద పడుకోమన్నా అతను వింటే కదా. మెల్లగా అతని నుదుటి మీద పెదవులు తాకించింది దాత్రి. సూర్య ఆమె వైపు కన్నులు తెరిచి చూశాడు. గుడ్ మార్నింగ్ చిరునవ్వుతో చెప్పింది దాత్రి. చిన్నగా నవ్వాడు సూర్య. లేచి కూర్చున్నాడు. అతని పక్కన కూర్చోమన్నట్టు సైగ చేశాడు. అతని పక్కనే కూర్చుంది దాత్రి. ఆమె భుజం మీద తలవాల్చాడు. నైట్ సరిగ్గా నిద్రపట్టలేదు అని అన్నాడు సూర్య. ఎందుకు అని అడిగింది. అతను సోఫాలో పడుకోవడానికి ఇబ్బంది పడ్డాడేమోనని అనిపించింది దాత్రికి. బ్యాచిలర్ లైఫ్ బోర్ కొట్టేసింది. జంట పక్షి కావాలని మనసు కోరుకుంటోంది. బెడ్ మీద తోడు కావాలనిపించింది అని అన్నాడు సూర్య. అతను మాట్లాడే కొద్దీ ఆమె బుగ్గలు ఎర్రబడిపోయాయి. నేను వెళ్ళాలి అని అంది దాత్రి. చెప్పనివ్వు అని ఆమె చేతి మీద ముద్దు ఇచ్చాడు సూర్య. నేను వెళ్తున్నాను అని పైకి లేచింది దాత్రి. ఆమె చేతిని పట్టుకుని ఆమెతో పాటు పైకి లేచాడు. ఆమెని వెనక నుంచి చుట్టేశాడు సూర్య. సారీ ఫర్ ఎవ్రీథింగ్ ఆమె చెవి దగ్గర అంటున్న అతని మాటలు ఆపమన్నట్టుగా వెనక ఉన్న అతని చెంప మీద చేయి వేసింది. ఆమె చెవి కింద చిన్నగా ముద్దు పెట్టాడు. కళ్ళు మూసుకుంది దాత్రి. కొన్ని క్షణాలు ఆమె భుజం మీద తలవాల్చి అతను కళ్ళు మూసుకున్నాడు. అలాగే ఉండిపోయాడు సూర్య. కొంతసేపటికి తేరుకొని దూరం జరిగాడు.
అతని వైపు తిరిగింది. గట్టిగా హత్తుకుంది దాత్రి. ఆమె చుట్టూ చేతులు బిగించాడు సూర్య. మెల్లిగా అతని నుంచి దూరం జరిగింది దాత్రి. ఇంతకు ముందే ఉన్న రూంలోకి వెళ్ళిపోయింది ఫ్రెష్ అవడానికి ఆమె. ఈలోపే సూర్య కూడా రెడీ అయి బయటకొచ్చాడు గదిలో నుంచి. హాల్లో కూర్చుని ఉన్నాడు అశోక్. అతని పక్కనే ఉంది కళ్యాణి. సూర్యకి కాస్త కంగారుగా అనిపించింది మొదటిసారి. డాడ్ అని మెల్లిగా పిలిచాడు. ఏం జరుగుతుంది సూర్య అని అసహనంగా అన్నాడు అశోక్. డాడ్, మీకంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని అన్నాడు సూర్య. తప్పు చేసిన వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు సూర్య అని అన్నాడు అశోక్. డాడ్, నేనేం తప్పు చేయలేదు అన్నాడు అతని పక్కన కూర్చొని బాధగా. మరేంటి ఇదంతా కోపంగా అడిగాడు అశోక్. అనుకోకుండా జరిగిపోయింది అని మెల్లిగా చెప్పాడు సూర్య. అది తెలుసు సూర్య, కానీ దాత్రిని అలా తీసుకురావడం తప్పు కదా అని అన్నాడు అశోక్ చాలా సీరియస్గా. తప్పలేదు డాడ్ అన్నాడు సూర్య. ఎందుకు తప్పలేదు? నీకు ఆవేశం పనికిరాదని ఎన్నోసార్లు చెప్పాను, విన్నావా నువ్వు అని అడిగాడు. డాడీ, అక్కడ జరిగింది ఏంటంటే అంకుల్ దాత్రిని నాకు ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు. వన్ మోర్ థింగ్, మా ఇద్దరికి పెళ్ళైపోయింది, అయినా సరే పంపించడం కుదరదు, డివోర్స్ ఇప్పించాలని చూస్తున్నారు, అందుకే తీసుకొచ్చేశాను అని అసహనంగా చెప్పాడు సూర్య. సూర్య, డివోర్స్ ఇప్పిస్తామనగానే ఇప్పించేరు. నువ్వెలా ఆవేశంలో ఉన్నారో వాళ్ళు అలాగే కోపంలో ఉన్నారు. ఎప్పుడు నీ ఆలోచన నీదే, ఎదుటివారి వైపు ఉంది ఆలోచించడం లేదు. మేమున్నామని మర్చిపోయావా? అంత తొందరపడాల్సిన అవసరం ఏంటి? విషయం ఇదని మాకు చెప్తే సాల్వ్ చేయలేమా అని అరిచాడు అశోక్. ఇదంతా ఆలోచించలేదు డాడ్ అని అన్నాడు సూర్య. నేను అదే చెప్తున్నాను, నువ్వెప్పుడు ఏది ఆలోచించవు. నీ ఆవేశానికి భయపడే వాళ్ళు నీతో దాత్రిని పంపడానికి ఇష్టపడలేదు. అది అర్థం చేసుకోకుండా దాత్రిని తీసుకువచ్చేయడమేనా అని అడిగాడు అశోక్. ఏమీ మాట్లాడలేదు సూర్య. పాపం సూర్య, ఆడపిల్ల తను. నువ్వు రమ్మనగానే నీతో రాలేక, అటు తల్లిదండ్రులను విడిచిపెట్టలేక నరకం అనుభవించి ఉంటుంది. ఇదంతా నీకేం అక్కర్లేదు కదా, అంతేనా అని అడిగాడు అశోక్. తనకేమి గుర్తు రాకుండా నేను చూసుకుంటాను డాడీ అన్నాడు సూర్య నమ్మకంగా. ముందు తన తల్లిదండ్రులని ఎలా ఒప్పించాలో ఆలోచించు అశోక్ సీరియస్గా చెప్పాడు. వాళ్ళు ఒప్పుకోరు డాడ్, నేను పదే పదే అడగలేను అన్నాడు సూర్య. అడగాలి సూర్య, అడగాలి. అడగడంలో తప్పులేదు. దాత్రిని బంగారు బొమ్మలా పెంచుకున్నారు వాళ్ళు. తనని అంత తేలిగ్గా నీకు ఇవ్వాలంటే ఎలా ఇచ్చేస్తారు? నువ్విలా తీసుకువచ్చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? కనీసం దాత్రి ఎంత బాధపడుతుందో ఆలోచించలేకపోయావా అని అన్నాడు అశోక్.
డాడీ ఇప్పుడు ఏం చేయమంటారు అని అడిగాడు సూర్య దిగులుగా. నేను రామ్ అంకుల్తో మాట్లాడతాను అని అన్నాడు అశోక్. డాడ్, వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు. ఆ కోపంలో మిమ్మల్ని ఏదైనా అంటే నో డాడ్, మీరు వెళ్ళొద్దు అని అన్నాడు సూర్య. నీలాగా వాడు ఆలోచన లేని వాడు అనుకుంటున్నావా అని అన్నాడు అశోక్. మీ ఇష్టం అని అన్నాడు సూర్య ఇంకేం చెప్పలేక. కళ్యాణి వెంటనే రెడీ అవ్వు, వెళ్దాం అని అన్నాడు అశోక్. అలాగే అన్నట్టు తల ఊపి గదిలోకి వెళ్ళిపోయింది కళ్యాణి. 10 నిమిషాల్లో బయటకు వచ్చింది. వెంటనే అశోక్ కళ్యాణి సూర్యకు చెప్పి వెళ్ళిపోయారు బెంగళూరు. వాళ్ళు వెళ్ళిన కాసేపటి తర్వాత దాత్రి కిందకొచ్చింది. సోఫాలో దిగులుగా కూర్చున్న సూర్య దగ్గరికి వెళ్ళి కాఫీ ఇమ్మంటావా అని అడిగింది దాత్రి. ఆమె వైపు ఒకసారి చూశాడు. సన్నటి చిరునవ్వుతో అతన్నే చూస్తోంది. నువ్వు సంతోషంగా ఉన్నావా అన్నాడు ఆమె చేతిని పట్టుకుని సూర్య. చాలా అని అంది. అతని పక్కన కూర్చుంది. మీ డాడీ మమ్మీ కోసం బాధలేదా అని అడిగాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు అని మాట దాటవేసింది దాత్రి. సారీ దాత్రి అన్నాడు మనస్ఫూర్తిగా సూర్య. ఆకలేస్తుంది, టిఫిన్ చేద్దామా అని అడిగింది దాత్రి. అన్నాడు. ఆమెకెందుకు తన మీద అంత ప్రేమ సూర్యకి అసలు అర్థం కావడం లేదు. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే subscribe చేసుకోవడం మర్చిపోకండి. వీడియో వచ్చిన వెంటనే మీరు చూడాలి అంటే రెగ్యులర్గా వీడియో వస్తుంది. మీరు subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే చాలు. Thank you for watching this video.